అందరికీ శుభోదయం.
మన అమ్మలు, అమ్మమ్మలు చేసే వంటలు ఎంత రుచిగా ఉంటాయో కదండి. అవి ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీగా చేసేస్తారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసే చేస్తారు. ఈ రోజుల్లో లాగా టూ మెనీ ఇంగ్రీడియంట్స్ అసలే వేయరు. ఇంతకీ ఆ రుచి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా అండి? వాళ్ళు సీజనల్గా వచ్చే వాటితోనే చేస్తూ ఉంటారు, అందుకే ఆ రుచి వస్తుంది. అలాంటి ఇప్పటి సీజనల్ ఫుడ్ అయితే మొక్కజొన్నలండి. వాటితో మొక్కజొన్న బూరెలు ఎలా చేస్తారో చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే బాగా ముదురుగా ఉంటాయి కదా, ఆ మొక్కజొన్న గింజలు తీసుకోవాలి. ఇవి స్వీట్ కార్న్ అయితే అసలే కాదు, నాటి మొక్కజొన్నలు అయితే చాలా బాగుంటాయి. ఇవి నాటివైతే కాదండి. ఈ బండ్ల దగ్గర మొక్కజొన్నలు కాలుస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఎనిమిది మొక్కజొన్నలు తీసుకొని చేస్తున్నాను. గోరుతో గిల్లినా కానీ దిగనట్లుగా ఉంటే అవి బాగా ముదిరినట్లు. అవన్నీ ఇలా ఒలుచుకొని పక్కన పెట్టుకోండి. వన్ అండ్ హాఫ్ కుంది అయితే పట్టిద్ది, అంత కూడా వేయలేదు. వన్ కుంది అయితే కంప్లీట్గా పట్టింది నాకైతే. జస్ట్ గ్రేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఒలిచి పెట్టుకున్న మొక్కజొన్న గింజలు ఉన్నాయి కదండి, అవి మిక్సీ జార్లో వేసి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. కోర్స్గానేనండి, కొంచెం బరక ఉంటేనే బాగుంటుంది వీటికైతే. ఇవి మెదగటం కూడా చాలా ఈజీగా మెదుగుతాయి. చూసారు కదండి, ఇలా మరీ ఫైన్ పేస్ట్ అయితే చేయకూడదు. చూసారు కదా, అక్కడక్కడ బరకైతే ఉండిద్ది. ఇలా అంతా గ్రైండ్ చేసుకొని లాస్ట్ రౌండ్ ఉంటుంది కదండి, అందులో గ్రేట్ చేసి పెట్టుకున్న బెల్లం రెండు పిరికిళ్ళు వేస్తున్నాను. దీనిలో స్వీట్నెస్ అంటే బెల్లం నుంచి కంటే మొక్కజొన్నల నుంచి ఎక్కువ వస్తుంది. రెండు పిరికిళ్ళు వేసుకొని దీన్ని కూడా బాగా మెత్తగా లాస్ట్ రౌండ్ మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకొని అది కూడా దీనిలో యాడ్ చేసేసుకొని అంతా కలుపుకోవాలి. నాటి ముదురు మొక్కజొన్న గింజలు అయితే గనక ఇలా జావ జావగా అవ్వదు. కానీ ఇప్పట్లో మన సిటీస్లో దొరికేదైతే అసలు నాటివి కాదు, ముదురువి అసలే దొరకట్లేదు. ఇలా ఉన్న దాంట్లో అంతా కలుపుకొని దాంట్లో వరిపిండి వేసుకోవాలి. వరిపిండి వేస్తే బూరెలు చేయటానికి వీలుగా వస్తుందండి. నేనైతే ఒక ఫుల్ గ్లాస్ పట్టింది నాకు. ప్లెయిన్ రైస్ ఫ్లోరు అది మొత్తం వేసేసుకొని ఒక ఫుల్ గ్లాసు వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో ఒక గ్లాస్ పట్టింది. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటా చెక్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని మరీ ముదిరితే గనక ఎక్కువ పిండి అయితే పట్టదు. నాది ఒక్కటి లేత కండి ఉంది, చూసుకోకుండా వలిచేటప్పటికి పిల్లలు వలిచేటప్పటికి అది దీనిలో కలిసిపోయింది. సో అందుకోసమని నాకు వరిపిండి కొంచెం ఎక్కువ పట్టింది. మామూలుగా అయితే ఇంత వరిపిండి అయితే పట్టదు. ఈ రెసిపీ అయితే మా అమ్మ వాళ్ళ అక్క చేస్తున్నారు. వాళ్ళ కాలంలో అసలు ఇంకా రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేయకుండా చేసేవాళ్ళంట. ఓన్లీ బెల్లము మొక్కజొన్నలు రోట్లో నూరుకొని ఆ దాటితోనే బూరెలు చేసేవాళ్ళు. ఇప్పట్లో నాకైతే దొరకలేదు కాబట్టి నేను రైస్ ఫ్లోర్ యాడ్ చేశాను. ఇలా బూరెలు చేసుకోవటానికి వీలుగా వచ్చేలాగా చూసుకోండి. ఎంత వస్తే అంత రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువైతే రైస్ ఫ్లోర్ ఎక్కువైతే మాత్రం గట్టిగా వస్తాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. ఎంత ముదురువి తీసుకుంటే అంత టేస్ట్ ఉంటాయి ఇవైతే. నాకైతే ఒక గ్లాస్ రైస్ ఫ్లోర్ పట్టింది కదండి, దాంతోనే ఇంకా బూరెలు చేస్తున్నాము. చూసారు కదా, పల్చగానే చేసుకోవాలి, మరీ మందం అయితే అవసరం లేదు. చూసారు కదా, ఈ మందం వస్తే సరిపోతుంది. ప్యారలల్గా డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టుకొని బాగా కాగాలి. ఆయిల్ అయితే ఎంత బాగా కాగితేనే అవి బూరెలు పొంగుతాయి. ఇలా ఒక వాయికి సరిపడినంత రెడీగా పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవటమేనండి. నూనె బాగా కాగి కాగటం వల్ల వేయగానే వెంటనే పొంగుతున్నాయి. ఇది ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఫ్రై చేసుకొని టర్న్ రెండు సైడ్లు బాగా కాల్చుకొని తీసేయటమేనండి. అంతేనండి, మన బూరెలు అయితే రెడీ అయిపోతున్నాయి. వీటికైతే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ముదిరిన మొక్కజొన్న గింజలు, బెల్లం, అవి రెండేనండి. లేదు మొక్కజొన్న గింజలు ముదరలేదు అంటే గనక రైస్ ఫ్లోరు, లేకపోతే ఆ రెండు ఇంగ్రీడియంట్స్, డీప్ ఫ్రైకి ఆయిల్. చూసారు కదండి, ఇలా రెండు సైడ్లు బాగా కాల్చేసేసుకొని తీసేయటమేనండి. అంతేనండి, మన మొక్కజొన్న బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఎటువంటి పాకము ఏమీ అవసరం లేకుండా బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంతకీ మీకు ఈ రెసిపీ తెలుసా అండి? తెలియకపోతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంతకీ ఈ రెసిపీని మీ ఏరియాలో ఏమంటారో కమెంట్ చేయండి. మొక్కజొన్న బూరెల, మక్క బూరెల ఏమంటారో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.